ఆర్టీసీ బస్ గేర్ నాగుపాము బాన్సువాడలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే పోచారం రెడ్డి వేములవాడ రాజన్న గోశాలలో ఇటీవలే కోడెలు మృత్యువాత చెందడం దురదృష్టకరమని రాష్ట దేవాదాయ శాఖ కమిషనర్ వెంకట్రావు కర్నూలులోని అమీలియో ఆసుపత్రిలో అరుదైన గుండె ఆపరేషన్ పేములవాడ రాజన్న గోశాలలో ఇటీవలే కోడేలు మృత్యువాత చెందడం దురదృష్టకరమని రాష్ట దేవాదాయ శాఖ కమిషనర్ పెంకట్రావు అన్నారు శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని రాష్ట దేవాదాయ శాఖ కమిషనర్ పెంకట్రావు కుటుంబ సమేతంగా దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్బంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా చూస్తామని ఈ ఘటనపై హై లెవెల్ కంపెనీని ఏర్పాటు చేశామన్నారు ఇక పూర్తి స్థాయిని వీరికి రాగానే నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపై కఠినంగా చర్యలు తీసుకుంటామని ప్రతి కోడకి జియో ట్యాగ్ చేశారు ట ఆలస్యం జరిగిందని కోడీల సంరక్షణ కోసం అదనంగా సిబ్బంది కేటాయిస్తున్నామని అలాగే పర్మినెంట్ గా వెటనరీ ని నియమించనున్నట్లు కమిషనర్ తెలిపారు జరిగిన కొంత దురదృష్టకర సంఘటన కొన్ని గోవులు కోడి దూడలు చనిపోవడం అన్ని పేపర్లలో మనం చూసాం ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోషల్ మీడియాలు అన్నింటిలో బాగా వచ్చింది అన్ని స్థాయిల్లో దీని మీద విచారం వ్యక్తం చేయడం జరిగింది ఇటువంటి సంఘటనలు జరగకుండా ఏం చేయాలనే దాని మీద వెంటనే ప్రభుత్వ ఉత్తర్వులు తీసుకొని ఇమీడియట్గా ఒక హై లెవెల్ కమిటీని ఏర్పాటు చేసి వారు వచ్చి సందర్శించారు అటు టెక్నికల్గా అడ్మినిస్ట్రేటివ్గా ఏం తప్పులు జరిగాయన్నది వాళ్ళొక సంక్షిప్తమైనటువంటి నివేదిక ఇచ్చారు అది కూడా ఆ నివేదిక తీసుకొని రావడం జరిగింది ఒకసారి దాన్ని కూడా పరిశీలించి బాధ్యులు ఎవరన్నా ఉంటే ప్రత్యేకంగా ఇది ఇంటెన్షన్తో జరిగిందా తప్పిదం వల్ల జరిగిందా యాక్సిడెంటల్గా జరిగిందా ఏదైనా వైరస్ వల్ల జరిగిందా ఇవన్నీ కూడా వాళ్ళు ఇచ్చిన నివేదికను మరోసారి పరిశీలించి జిల్లా కలెక్టర్ గారు దీన్ని చాలా జాగ్రత్తగా మానిటర్ చేసి డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ దూడలను కూడా వెంటనే చేయమని ప్రభుత్వం ఆదేశించడం వల్ల ఆల్రెడీ నిన్నే స్టార్ట్ చేసినట్టు చూసాం సో అది కూడా ఆ యాంగిల్లో కూడా పరిశీలించి ప్రభుత్వానికి ఒక నివేదిక సమర్పించడం జరుగుతుంది ఈ సందర్భంగా మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ తీసుకొని అన్ని గోశాలల్లో దేవాదాయ పరిధి శాఖ పరిధిలో ఉన్న అన్ని గోశాలల్ని కూడా చక్కగా ఆధునీకరించడం కోసం అదే రకంగా ఆరోగ్యపరమైన సమస్యల్ని వెంట వెంటనే ఏ రకంగా పరిష్కరించాలి ఫీడ్ ఏ రకంగా చూడాలనేది అందరు ఈవోలకి ఏసీలకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి నిన్న వెరిఫై చేయించడం జరిగింది అన్ని ప్రాంతాల నుండి కూడా నివేదికలు తెప్పించుకొని దాని మీద ఒక సమగ్రమైనటువంటి ప్రణాళిక రూపొందించి ప్రభుత్వం సమర్పిస్తుంది అది ఒక దానికి ఒకటి రెండు కారణాలు ఉన్నాయి ఒకటి ఏంటంటే దాన్ని జియో ట్యాక్ చేసి మరలా వాటిని అమ్మేయడం కోసం స్లాటర్కి పంపుకో పంపకుండా ఉండడానికి ట్రాక్ చేయడానికి ఎక్కడ ఉన్నాయి మనం ఇచ్చిన బెనిఫిషరీ దగ్గర ఆ కోడి ఉందా లేదా దానికోసం జియోకి ట్యాక్ చేయాలి దానికి కొద్దిగా టైం పడుతుందన్న ఉద్దేశం అటు జిల్లా యంత్రాంగం కానీ ఇటు ఈఓ గారు కానీ కలిసి అనుకున్నారు బట్ అది మరి లేట్ అవుతుందన్న ఉద్దేశంతో ఇక్కడ మరీ ఓవర్లోడ్ అవుతున్నాయి కాబట్టి వెంటనే డిస్ట్రిబ్యూట్ చేయాలంటే ఉద్దేశం రావడం జరిగింది బట్ ఇక ముందు ఈ రకమైనటువంటి దుర్ఘటనలు జరగకుండా కూడా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం వెటర్నరీ స్టాఫ్ని పెంచాలి అవసరమైతే మా దగ్గర నుండి టెంపుల్ నుండి జీతాలు ఇచ్చి కొంతమంది మిత్రుల్ని వీళ్ళని తీసుకోవడానికి ఒక వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ని కూడా డెప్యుటేషన్ మీద పెర్మనెంట్గా తీసుకోవడానికి ఒక ప్లాన్ చేస్తున్నాం రెండవది ఏంటంటే దానికి కావాల్సినటువంటి టీకాలు ఇన్ టైంలో పడుతున్నాయా లేదా అన్న దాని మీద వెరిఫై చేయడం కోసం డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్తో చూడాలని అన్ని అంతమంది యువకు ఈ యువకి కాదు అంతమంది ఈవెళ్ళకి కూడా నిన్న ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది రెండు ఇకపోతే మూడు ఆ వారన్నట్టు అది చిన్న స్థలం ఉంది కాబట్టి దాన్ని ఇంకా మరొక గోశాలకు కావాల్సినటువంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా వారు అడిగారు నిన్ననే ఆల్రెడీ శాంక్షన్ ఇవ్వడం కూడా జరిగింది సుమారు యాభై మూడు లక్షలు శాంక్షన్ చేసాం వెంటనే మరొక ఐదు ఎకరాల స్థలం ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న స్థలంలో కూడా పెట్టి ఇక ముందు వాటిని సపొకేషన్ లేకుండా చూడడానికి కావాల్సిన ప్లాన్ చేస్తాను సార్ అదే అట్టనే తీసుకోడానికి ప్రయత్నిస్తాను సరి అయిన స్టాఫ్ని పెట్టకపోవడం సరి అయిన వెటర్నరీ స్టాఫ్ లేకపోవడం ఎంత ఉంది అన్ని సమస్యలు సార్ట్ చేస్తున్నారు పర్సనల్ టేకప్ చేస్తాను అన్ని సమస్యలు సార్ చేస్తాను ఇక్కడ ఉన్నన్ని ఇక్కడ ఉన్నంత క్రౌడ్ ఎక్కడ లేదు కామారెడ్డి జిల్లా బాన్సువాడలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్బంగా ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి తన నివాసంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు అనేక మంది త్యాగ ఫలితంగా అమరవీరుల త్యాగ ఫలితంగా రాజకీయ పార్టీలన్నీ కూడా సహకరించడం వలన తెలంగాణ ఆవిర్భవించిందని అన్నారు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి కుల మతాలకు అతీతంగా రాజకీయ పార్టీలకు అతీతంగా జరుపుకునే పండుగ అన్నారు తెలంగాణ భవిష్యత్తును తీర్చిదిద్దే విధంగా రాజకీయ నాయకులు పనిచేయాలని అన్నారు తెలంగాణ రావటం వలన మేము లబ్ది చేకూరామని అన్ని విధాలి సౌకర్యం చేకూర్చాం అన్నప్పుడే నిజమైన తెలంగాణ వచ్చినట్టు అన్నారు పోచారం రెడ్డి తెలంగాణ ఉద్యమం రెండు దఫాలుగా జరిగింది ఒకటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చెన్నారెడ్డి గారి నాయకత్వం జరిగింది అప్పుడు మేమంతా విద్యార్థులం మరొక ఉద్యమం రెండు వేల ఒకటి నుంచి మళ్ళా కేసీఆర్ నాయకత్వంలో జరిగినప్పటికీ అనేక మంది త్యాగ ఫలితంగా అమరవీరుల త్యాగ ఫలితంగా అనేక మంది ఉద్యోగస్తుల త్యాగ ఫలితంగా సకల జన్ల సమ్మె యొక్క త్యాగ ఫలితంగా వేలాది మంది ఉద్యమకారులు ఉద్యమించటం వలన రాజకీయ పార్టీలన్నీ కూడా సహకరించడం వలన రెండు వేల పద్నాలుగు రెండవ జూన్ నాడు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది ఈ సందర్భంలో తెలంగాణ ప్రజలందరికీ దేశ విదేశాలు ఉన్నటువంటి మన తెలంగాణ సోదరి సోదరి మనకందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు శుభాకాంక్షలు పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా జరుపుకునేటువంటి పండుగ తెలంగాణ ఆవిర్భావ పండుగ పార్టీలు మారుతుంటాయి నాయకులు మారుతుంటారు తెలంగాణ భవిష్యత్తును తీర్చిదిద్దే క్రమంలో ప్రతి ఒక్కరూ చిత్తంతో పనిచేయాలి ఇది తెలంగాణ రావటం వల్ల మాకు లబ్ధి చేకూరాం మాకు అన్ని విధాలుగా సౌకర్యాలు జరిపిలే అని చెప్పేసి వాళ్ళకు ఆనందాన్ని వ్యక్తపడుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట ప్రభుత్వ సభ్యుడు తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బోలిశెట్ల శ్రీనివాస్ కుటుంబ సమేతంగా ద్వారకా తిరుమల శ్రీ స్వామి స్వామివారిని దర్శించుకున్నారు ఈ సందర్భంగా ఆలయ ఏఈఓ నటరాజ్ సూపరింటెండెంట్లు మరియు ఇతర ఆలయ సిబ్బంది ఎమ్మెల్యే శ్రీనివాస్కు ఘనంగా స్వాగతం పలికారు తర్వాత ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చారణతో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఇక ఎమ్మెల్యే శ్రీనివాస్ ఆలయ పరిసరాలు నడిచి దర్శనానంతరం స్వామివారి కృపకు కృతజ్ఞతలు తెలిపారు இரண்டு జిల్లా చీరాలలో ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో చీరాల పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట కార్యదర్శి వర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్సీ జల్లీ విల్సన్ మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం పేదలకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని అన్నారు కార్పొరేటర్లకు ప్రజల ఆస్తులు దారదత్తం చేస్తున్న పాలకులకు పేదలకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయడంలో ఎందుకు మీనమేషాలు లెక్కిస్తున్నారన్నారు ఇక రాష్టంలో అమరావతి పోలవరం మాత్రమే కాదని పేదలకు గూడు కల్పించాల్సిన అవసరం ప్రభుత్వంపై ఉందన్నారు ఈ రోజు అంటే జూన్ రెండవ తారీఖు నాడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద కుటుంబాలకి పట్టణ ప్రాంతంలో ఉన్న వారికి రెండు సెంట్లు పల్లె ప్రాంతంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి మూడు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని అలానే ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వమే సహాయం చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ గత ఐదు ఆరు మాసాలుగా ఈ రాష్ట్రంలో కార్యక్రమం చేపట్టింది ఇదేదో మనమేదో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఓట్ల కోసం సీట్ల కోసం చేపట్టినటువంటి కార్యక్రమం కాదు ఇవాళ పట్టణాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి పేద కుటుంబాలు విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి ఒకే ఇంటిలో అన్నలదమ్ములు కోడళ్ళు అల్లుళ్ళు సిగ్గుమారినటువంటి పరిస్థితుల్లో కాపురాలు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంది గత పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఇళ్ల స్థలాల పంపిణీ అనేది లేనటువంటి పరిస్థితుల్లో కుటుంబాలు పెరిగి అలానే వారికి సరైనటువంటి జీవన పరిస్థితులు లేనటువంటి పరిస్థితుల్లోనే భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యక్రమం తీసుకుంది నేను మొదట్లో చేసినట్టుగా గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పట్టణాల్లో ఉన్నటువంటి వారికి సెంట్ ఇచ్చి పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి సెంటున్నర ఇస్తానని చెప్పి ఆయన వాగ్దానం చేశాడు కొంత కార్యక్రమం జరిగింది అది వెళ్ళిపోయింది అప్పుడు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ చెప్పింది అయ్యా పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి ఒక్క సెంట్ ఇస్తే ఇంటి నిర్మాణం చేసుకుంటే ఆ భార్యాభర్తల పిల్లలు ఎంత ఇల్లు నిర్మాణం చేసుకుంటారు అని చెప్పి చెప్పాం అలానే పల్లె ప్రాంతాల్లో సెంటున్నర భూమిస్తున్నాను ఇల్లు కట్టుకొని బ్రహ్మాండంగా నిద్రకోండి అంటాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆ భార్యాభర్తలు పిల్లలు ఆ సెంటున్నర స్థలంలో నివాసం చేయాలి కోళ్ళు పెంచుకునే పరిస్థితి లేదు గ్రామాల్లో పశువులను పెంచుకునే పరిస్థితి లేదు అత్త మామ కానీ తల్లిదండ్రులు కానీ వస్తే వాటికి వాకిలు కూడా చెట్టున్నర స్థలంలో ఇల్లు నిర్మాణం చేసుకుంటే సరైన వాకిలు కూడా ఉండదు ఆ ఇళ్లను ముగ్గేసుకునే పరిస్థితి కూడా కనపడదు ఇలాంటి ఇరుకైనటువంటి ఇళ్లలో ఇచ్చి ప్రదేశాల్లో ఇస్తే సరైనటువంటి ఆలోచన కాదని ఆ రోజునే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే కమ్యూనిస్టు పార్టీ దీని మీద పెద్ద ఎత్తున పట్టణాల్లో రెండు సెంట్లు ఉండే పల్లెల్లో మూడు సెంట్లు ఉన్నాను తర్వాత ఎన్నికలు వచ్చాయి చంద్రబాబు నాయుడు గారు వాగ్దానాలు చేస్తున్నాడు ఆయనకి ముఖ్యమంత్రి పదవే కావాలనుకున్నప్పుడు తన పార్టీ గెలవాలని చాలా పెద్ద ప్రయత్నాలు చేయటం అనేది జరిగింది ఆయన భారతీయ జనతా పార్టీని జనతా జనస జనసేన కలుపుకొని కూటమిని ఏర్పాటు చేసుకొని ఎన్నికల ప్రచారంలో దిగాడు ఒక పక్క పవన్ సిద్దిపేట పట్టణంలో గత రాత్రి బజరంగ్ దళ నాయకుడు రాజారాంపై ఓ వర్గం చేసిన దాడిని నిరసిస్తూ సిద్దిపేట పట్టణంలో హిందూ సంఘాల నాయకులు సిద్దిపేటకు బంద్ పిలుపునిచ్చారు దీంతో పట్టణంలో వ్యాపారస్తులు స్వచ్చందంగా బంద్ పాటించారు సిద్దిపేటలో హిందూ సంఘాల నాయకులు ర్యాలీలు నిర్వహించారు సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బజరంగ దళ నాయకులు రాజారాంను మెదక్ ఎంపీ రఘునందన్ రావు పరామర్శించారు పోలీసు వాళ్లు సరిగ్గా డ్యూటీ చేస్తే ఎలాంటి పరిస్థితులు రావని తెలిపారు ఒక వర్గం పట్ల పోలీసులు చూసి చూడనట్లు వ్యవహరిస్తారు వలనే ఇలాంటి ఘటనలు జరగటం జరుగుతుందన్నారు ఇక ఉద్దేశపూర్వకంగానే చాలా రోజులుగా గోరక్షణ కోసం పాట పడుతున్న రాజారాంపై దాడి చేయడం జరిగిందని తెలిపారు దాడి చేసిన వారి పోలీస్ స్టేషన్లను కేసులు నమోదు చేయడం ఏంటని ప్రశ్నించారు తప్పుడు కేసులు పెట్టిన వారిపై పోలీసులు తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు గోవులను ఎక్కడైతే బంధించారో ఆ ప్రాంతానికి వెళ్లి పోలీసుల చర్యలు తీసుకుంటే ఇలాంటి పరిస్థితులు ఉండవని తెలిపారు మత సామరస్యాన్ని పాటించడాన్ని మేము వ్యతిరేకించడం లేదని కానీ ఉద్దేశపూర్వకంగా భౌతిక దాడులు చేసి హిందూ తం గొంతు నొక్కితే శిక్ష తప్పదని హెచ్చరించారు ఇక సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసులు పికెటింగ్ ఏర్పాటు చేయాలన్నారు اڄ بني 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 بيه بني لاءِ 9 జిల్లా నందిగామ పట్టణంలో యాదవ బజార్ రోడ్డులో ఉన్న పాత ఇనుప సామాన్ల షాప్లో గత తెల్లవారుజామున అగ్ని ప్రమాదం సంభవించింది ఘటనా స్థలం వద్దకు చేరుకున్న అగ్నిమాపక శాఖ మంటల్ని అదుపు చేశారు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం జరిగిందని ఫైర్ అధికారులు వెల్లడించారు ఇక తెల్లవారుజామున సమయంలో ఈ ఫైర్ ప్రమాదం జరిగిందని ఇంట్లో ఉన్న వారంతా పరుగులతో బయటకు వచ్చారని ఇంట్లో ఉన్న గృహకపరమైన వస్తువులు షాపులో ఉన్న పాత ఇనుప సామానంతా అగ్నికి ఆహుతయిందని ఇక పది లక్షల వరకు ఆస్తి నష్టం వాటిందని ఫైర్ ఇక్కడ అధికారులు తెలిపారు ఎలా జరిగింది ఈ ప్రమాదం అండి షార్ట్ సర్క్యూట్ వల్ల ఫైర్ ఆఫీసర్లు వచ్చారా వచ్చారు ఫైర్ ఆఫీసర్ అభిమాన కేంద్రంలో పని లో పనిచేస్తానమ్మా ఐసీఎస్ఎఫ్ ఈ రోజు తెల్లవారుజామున మూడు గంటలకి ఫోన్ వచ్చింది ఇక్కడ పాత ఎనపసామాను స్నాప్ గోడంలో మంటలు వస్తాయని ఫోన్ వస్తే వచ్చి మంటలను అప్పు చేసాము మా మా వాహనమే కాకుండా ఇంకా మంటలు అధికంగా ఉండడం వల్ల కంటిచర్ల వాహనం కూడా విలిపించుకొని అది రెండు బళ్ళు కలిసి మంటలను అదుపు చేసి ప్రమాదాన్ని సుమారు ఎంత నష్టం వాటిల్లిందండి సుమారు ఎనిమిది లక్షల దాకా ఉంటుంది ఎలా జరిగింది ఈ ప్రమాదం షార్ట్ సర్క్యూట్ కరెంటు బోర్డు దగ్గర దీన్ని వచ్చి షార్ట్ సర్క్యూట్ ఇంకెవరైనా మనుషులకి ఏదైనా మనుషులకి ఎవరికి ఎలాంటి ని అమిలియో ఆసుపత్రిలో అరుదైన గుండె ఆపరేషన్ జరిగింది కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పి కోటకొండ గ్రామానికి చెందిన కౌలుట్లమ్మకు గుండెలో మూడు రంధ్రాలు బ్లాక్ అవ్వగా అమిలియో ఆస్పత్రి డాక్టర్ బావాజీ బృందం అత్యంత క్లిష్టమైన ఆపరేషన్ చేసి మూడు వాల్వ్లను సెర్చ్ చేశారు ఈ ఆపరేషన్ చేసేందుకు దాదాపు ఎనిమిది గంటల సమయం పట్టిందని అమిలియో ఆస్పత్రి అధినేత డాక్టర్ ప్రసాద్ తెలిపారు ఆపరేషన్ విజయవంతమై పేషెంట్ పూర్తిగా కోలుకున్నందున నేడు డిశ్చార్జ్ కూడా చేశామన్నారు ఇక క్లిష్టమైన ఆపరేషన్ ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా చేశామన్నారు ఇలాంటి హైదరాబాద్ బెంగళూరు లాంటి నగరాల్లో కార్పొరేట్ ఆసుపత్రుల్లో మాత్రమే చేస్తారని అలాంటి ఆపరేషన్ కర్నూల్లో చేసి విజయవంతమైనందుకు డాక్టర్ బాబాజీ బృందాని ఆసుపత్రి ఎంపీ డాక్టర్ ప్రసాద్ అభినందించారు రొమాటిక్ హార్ట్ డిసీజ్ అనే జబ్బు వల్ల ఆమెకు గుండెలో మూడు వాల్స్ మూడు వాల్స్ కూడా ప్రాబ్లం ఉంది అంబ్యుల హాస్పిటల్కి వచ్చింది అంతకుముందు ఆమె కర్నూల్లో చాలా హాస్పిటల్స్ ఆమె వచ్చే రూపాయలు మా హాస్పిటల్కి వచ్చే లోపల చాలా బిగ్ ఫైల్ ఉంది ఆమె దగ్గరికి ఎవరు ఆ కేసు టేకప్ చేయకోకుండా సర్జరీ చేయాలంటే ఏంటంటే గుండెలో మనకు ముఖ్యమైన మూడు వాల్స్ ఉంటాయి ఆ మూడు వాల్స్ ఈమెకు ఇబ్బంది ఉండడం వల్ల ఆపరేషన్ చేసే టైంలో చాలా డెత్ ఉంటుంది అంటే మనం నూరు మందికి ఆపరేషన్ చేస్తే దగ్గర దగ్గర సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కూడా డెత్ ఉండే ఛాన్స్ ఉంటుంది ఓన్లీ పది ఇరవై మంది మాత్రమే బతికి మిగతా వాళ్ళు చనిపోయే అవకాశం ఉంటుంది సో వీళ్ళు కూడా వీళ్ళ ఫ్యామిలీలో కూడా వచ్చినప్పుడు సర్జరీ మేము మోటివేట్ చేసినప్పుడు అమ్మ ఇది ఆపరేషన్ చేయించుకోవాల్సిందే అని చెప్పినప్పుడు సార్ కొంచెం డెత్ రిస్క్ ఎక్కువ ఉంది కదా అని వాళ్ళు కూడా వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గర నుంచి చాలామందితో అడిగారు మమ్మల్ని డౌట్లు అడిగారు సార్ ఈ ఆపరేషన్ చేయడానికి ఎట్లా ఉంటుంది ఏమైనా తట్ల సో మేము వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడానికే కనీసం రెండు మూడు రోజులు పట్టింది మాకు అంటే పేషెంట్ ఒప్పించడానికి ఎందుకంటే ఆపరేషన్ టైంలో ఆన్ ద టేబులే డెత్ రిస్క్ ఎక్కువ ఉండే కేసు ఇది సో కాబట్టి మేమేం చేస్తామంటే వీళ్ళని బాగా మొత్తం బ్లడ్ కానీ పేషెంట్ సైకలాజికల్ స్టేబుల్ అయినాక మొత్తం అన్ని విధాల పేషెంట్ స్టేబుల్ అయ్యి బ్లడ్ అంత అరేంజ్మెంట్స్ ఓకే అయినాకనే ఈ సర్జరీ టేకప్ చేశాం సో ఈ జబ్ ఈ ఇటువంటి కాంప్లికేటెడ్ హార్ట్ వాల్ సర్జరీస్ అనేవి ఎక్కువ శాతం హై అండ్ కార్పొరేట్ హాస్పిటల్స్లో చేస్తారు సో వీటికి ఐదు లక్షల నుంచి పది లక్షల మధ్యలో ఛార్జ్ చేస్తారు ఇప్పుడు హైదరాబాద్లో అయితే వీటికి ఎంత లేదన్నా సెవెన్ టు టెన్ ల్యాక్స్ ఛార్జ్ చేసే అవకాశం ఉంటుంది ఈ కేసుకి సింపుల్ ఒక వాల్ ఉండి కొంత స్టెనోసిస్ ఉండే కేసెస్ వెంటనే చేస్తారు ఇటువంటి కాంప్లికేటెడ్ కేసెస్ డాక్టర్లు కూడా చేయకుండా పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తారు సో ఇప్పుడు ఇది ఒక ఛాలెంజ్గా తీసుకొని మేము హాస్పిటల్లో పేషెంట్కి రెండు వాల్స్ విత్ థర్డ్ వాల్ రిపేర్ రెండు వాల్స్ కంప్లీట్గా రీప్లేస్ చేసి థర్డ్ వాల్ కూడా మొత్తం రిపేర్ చేసి మొత్తం ఆపరేషన్ ఎందుకంటే చాలా ఒక ఆపరేషన్ చేసే టైంలో కూడా ఎనిమిది గంటల పైన పట్టింది ఆపరేషన్ చాలా బ్లడ్ అవసరమైంది పేషెంట్కి సో ఎనిమిది గంటల సర్జరీ మనం ఎంత అంటే అన్ని జాగ్రత్తలు అంతసేపు గుండెని కంప్లీట్గా మనం ఆర్టిఫిషియల్ గుండె మీద మెయింటైన్ చేస్తూ గుండెని రిపేర్ చేసి ఆపరేషన్ చేసాం సో ఇది చాలా అర్థమైన ఆపరేషన్ సో ఇటువంటి ఆపరేషన్ మనము సక్సెస్ఫుల్గా చేయగలిగాం సో మేము అంటే ఈ కేస్ ద్వారా మేమేం చెప్పదలుచుకున్నామంటే ఒకవేళ గుండె లాంటి అత్యంత ముఖ్యమైన అవయవాల్లో కూడా ప్రాబ్లం ఉన్నా కూడా మనం పేషెంట్ని బాగా ప్రిపేర్ చేసుకొని మనం అన్ని జాగ్రత్తలు తీసుకొని మంచి ఐసీయూ టీం ఉంది మంచి సర్జికల్ టీం ఉంది అన్ని ఫెసిలిటీస్ ఉండి మనం చేసుకోగలిగితే ఒకవేళ అంతా కార్పొరేట్ హాస్పిటల్స్ హైదరాబాద్లోకి వెళ్ళి పది లక్షలు అంత ఖర్చు పెట్టుకొని లేని వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు ఇంకా ఇటువంటి భయపడే వాళ్ళకు కూడా మనము ఒక ధైర్యంగా ఆపరేషన్ చేయడానికి ముందుకు వెళ్ళవచ్చు సో మేము ఇంకా ఇటువంటి హార్ట్ ప్రాబ్లమ్తో ఎవరైనా వాల్స్తో ప్రాబ్లం ఉండి రెండు మూడు వాల్స్ ప్రాబ్లం ఉండడం కానీ రంధ్రం గుండెలో రంధ్రం ఉండేవాళ్ళు కానీ ఇంకేమైనా గుండెకి సంబంధించి హార్ట్ ఫెయిల్యూర్ ఎక్కువ ఉండేవాళ్ళు హెచ్ఓసీఎం కొన్ని జబ్బులు ఉంటాయి కాంప్లికేటెడ్ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు కూడా పుట్టితేనే కొందరు పిల్లలకి హాల్ వాల్స్లో ప్రాబ్లమ్స్ వస్తాయి అటువంటి కార్డియోథొరాసిక్ సర్జరీకి సంబంధించి ఏమైనా కాంప్లికేటెడ్ కేసెస్ ఉన్నా కూడా అమీలియా హాస్పిటల్లో వాళ్ళకి మేము సర్జరీ అంటే దాన్ని వీలైనంత వరకు సక్సెస్ఫుల్ చేయడానికి వీలైనంత వాళ్ళకి మంచి సర్వీస్ ఇవ్వడానికి మేము ఆల్వేస్ రెడీగా ఉన్నాం బుల్టెన్ ముగించేముంది హైథండ్స్ మరొకసారి ఆర్టీసీ బస్ గేర్ బాక్స్లో నాగుపాము బాన్సువాడలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే పోచారం రెడ్డి వేములవాడ రాజన్న గోశాలలో ఇటీవలే కోడెలు మృత్యువాత చెందడం దురదృష్టకరమని రాష్ట దేవాదాయ శాఖ కమిషనర్ వెంకట్రావు కర్నూలులోని అమీలియో ఆసుపత్రిలో అరుదైన గుండె ఆపరేషన్